హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Kurnool Bujjamma. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఇప్పుడు Ramzan స్పెషల్ కదా, అంటే ఈ ఈ మంత్ అంతా Ramzan థర్టీ డేస్ ఫాస్టింగ్స్ చేసి తర్వాత వాళ్ళు ఫెస్టివల్ అయితే జరుపుకుంటారు. సో ఈ Ramzan కోసం అనేసి Hyderabad లో వచ్చేసి ఒక Ramadan Shopping Bazar అనేసి ఒకటి పెట్టారు. సో అక్కడికి వెళ్ళి అంటే షాప్స్ అయితే మరీ ఎక్కువగా అయితే లేవు, మనకి యూస్ఫుల్ అంటే ముస్లిమ్స్కి యూస్ఫుల్ అయ్యేలాగానే కొన్ని షాప్స్ అయితే అక్కడ వాళ్ళు పెట్టారనమాట. సో అక్కడికి వెళ్ళి నేను విజిట్ చేశాను. బేసిక్గా అక్కడికి వెళ్తే మొత్తం ముస్లిమ్స్ ఉన్నారు. బట్ నేను వెళ్ళి జస్ట్ మీకు ఒక వీడియో తీసుకొని వస్తే మీకు ఇప్పుడు ఈ సీజన్లో Ramzan సీజన్లో మీకు ఏమైనా యూస్ఫుల్ అవుతుందేమో, నా Muslim ఫ్రెండ్స్కి కానీ, లేకుంటే నాకు తెలిసిన నైబర్స్కి కానీ, లేకుంటే నా సబ్స్క్రైబర్స్కి కానీ, మీరందరూ నాకంటూ ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగే కదా. సో అందుకని మీకోసం అనేసి నేను మా ఇంటికి దగ్గరలోనే అది నాకు కన్ అంటే మేము వెళ్ళే దారిలో మాకు కనిపిస్తే సో మేము మీకోసం అనేసి లోపలికి వెళితే నేను మొత్తం వీడియో తీసుకొచ్చానంట. అసలు ఇక్కడ ఏమున్నాయి, ఏమేమి అమ్ముతున్నారు వాళ్ళు అనేసి నేను ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీకు కనుక నచ్చితే వీడియో చివరి వరకు చూడండి. అండ్ లొకేషన్ వచ్చేసి ఫస్ట్ చెప్తాను. ఇది వచ్చేసి చంద్రాయగుట్ట సర్కిల్ దగ్గర మెయిన్ రోడ్ పైన ఒక ఫంక్షన్ హాల్ అయితే ఉంటుంది. ఆ ఫంక్షన్ హాల్లోనే పెట్టాను అనమాట వీళ్ళు వచ్చేసి. సో మనకి కనిపిస్తుంది స్టార్టింగ్ మెయిన్ రోడ్ పైనే కాదు, ఫుల్ లైటింగ్స్తో వేశారు. Ramzan Shopping Bazar అనేసి అయితే పెట్టారనమాట వాళ్ళు. సో అక్కడికి వెళ్ళారంటే ఆటోమేటిక్గా మీకు మనకు మెయిన్ రోడ్లోనే చంద్రాయగుట్టింగ్ స్టా చంద్రాయగుట్ట స్టార్టింగ్లోనే కనిపిస్తుంది. సో వెళ్ళి విజిట్ చేయండి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్గానే ఉన్నాయి, అంత ఏం హై కాస్ట్ అయితే ఏమీ లేవు. అక్కడ నాకు తెలిసి ఒక టెన్ టు ట్వెల్వ్ షాప్స్ ఉన్నాయి, అంతకు మించి అయితే లేవు. బట్ ఏంటంటే కొన్ని అంటే Ramzan కి కావాల్సినవి ఏవైతే ఏమేమి ఉంటాయంటే పర్ఫ్యూమ్స్ కానీ, మేకప్ ఐటమ్స్ కానీ, బెడ్షీట్స్, యాక్సెసరీస్, మే ఇంకేంటంటారు బుర్కాస్, టాప్ ఫెస్టివల్లో బట్టలు వేసుకోవడానికి కుర్తీస్, ఇలాంటివి చాలా అయితే చాలా ఉన్నాయి. సో వెళ్ళి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు నిజంగా బ్యాంగిల్స్ అయితే ఒక్కొక్కటి చాలా అంటే డిజైన్స్ కొత్త కొత్తగా ఉన్నాయి. అండ్ ఇంకోటి వచ్చేసి మట్టివే కాకుండా ఇప్పుడు ఆక్సిడైజ్ కూడా ఈ మధ్య చాలా అంటే ట్రెండింగ్లో జరుగుతున్నాయి, వేసుకుంటున్నారు కదా. సో అలా ఆక్సిడైజ్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ చూసారా పిల్లలకైతే హెయిర్ బ్యాండ్స్ అనమాట, ఒక్కటి కాదు చాలా డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అమ్మాయిలు ఉంటే మాత్రం నిజంగా చాలా బాగున్నాయి. అసలు ఈ Ramzan అనేది ఎందుకు జరుపుకుంటారో నాకైతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ఏంటంటే ఒక హిందూగా మనము Ramzan అనేది ఫాస్టింగ్స్ వాళ్ళు ఎంత కష్టంగా చేస్తారో అది నేను లైవ్లో చా నా ఫ్రెండ్స్లో చాలామందిని చూశారు. అంటే మేము స్కూల్ డేస్లో ఉన్నప్పుడైతే ఫ్రెండ్స్ అయితే ఉంటారు కదా మనకి Muslim ఫ్రెండ్స్. సో వాళ్ళతో మేము ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి అలా వెళ్ళినప్పుడు చూస్తాం కదా వాళ్ళు ఇలా ఫాస్టింగ్ చేస్తారనేసి. నాకు నా క్లోజెస్ట్ ఫ్రెండ్ ఒక అమ్మాయి అయితే ఉండేది నేను చిన్నప్పుడు చదివే టైంలో. సో తనైతే ఫాస్టింగ్ ఉన్నా ఫాస్టింగ్ ఉన్నా అంటే తను ఎలా ఉండేదో అని అనుకున్నాను. నిజంగా గ్రేట్ అండి. మార్నింగ్ ఎప్పుడో four o'clock three o'clock ఏమో తింటారు వాళ్ళు. మళ్ళీ ఈవినింగ్ సిక్స్ తర్వాతనే వాళ్ళకు నమాజ్ మసీద్లో ఒక సైరన్ అనేది వచ్చిన తర్వాతనే వాళ్ళని ఫాస్టింగ్ అనేది బ్రేక్ చేసి వాళ్ళు ఆ రోజు మళ్ళీ ఫుడ్ ఈవినింగ్ అయితే తింటారనమాట. సో వాళ్ళు ఎంత తింటారో లోపల మనం ఈవెన్ మన లోపల వాటర్ కాదు, ఏ జ్యూస్ కానీ ఏమీ తినరండి అసలు ముస్లిమ్స్. మన అదే మన హిందూస్ అయితే మనలో అంటే వాళ్ళ ట్రెడిషన్స్ వేరే ఉంటాయి, మన ట్రెడిషన్స్ వేరే ఉంటాయి. బట్ అందరం we all are Indians, అదైతే ఒక్కటి అది ఒక్కటైతే మనం గుర్తుంచుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఏంటంటే చెప్పాను కదా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఏం తినరు అనేసి. అదే మనమైతే మనము ఫాస్టింగ్ ఉన్నామంటే ఏదో పాలు కానీ ఫ్రూట్స్ కానీ ఇలా అయితే తింటాము. బట్ వాళ్ళు అలా అయితే కాదు. సో తినకుండా చాలా నిష్టగా ఉంటారు. అండ్ ఈ Ramzan సీజన్లోనే వాళ్ళు స్పెషల్గా చాలా భక్తితో శ్రద్ధతో చాలా మన మనస్ఫూర్తిగా అయితే ఆ థర్టీ డేస్ ఫాస్టింగ్ అయితే ఉంటారు. చాలామంది కొన్ని అంటే టెన్ డేస్ ఉండడము, ఫైవ్ డేస్ ఉండడము, ఇంకా కొన్ని వాళ్ళకు తోచినంత ఫాస్టింగ్స్ అయితే ఉంటారనమాట. సో అలానే థర్టీ డేసే ఉండాల్సిన అవసరం అయితే ఏం లేదు, ఎవరు అందుబాటు బట్టి అట్లా ఉండొచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఫాస్టింగ్ ఉంటే ఏమొస్తుంది, అసలు ఏం యూజ్ వీళ్ళకి, ఎందుకు ఉంటున్నారు వీళ్ళు ఫాస్టింగ్స్ అని మనం అనుకోవచ్చు. బట్ ఎవరి భక్తి వాళ్ళదండి. ఇప్పుడు మనము ఒక టెంపుల్కి అయితే వెళ్తాం కదా, మనం వెళ్తే ఈ టెంపుల్లో మనకి ఇది ఇలా చేస్తే మనకి మంచిదంట, ఇలా ఇక్కడికి వెళ్తే ఇది జరుగుతుందంట అని మనం ఎలా అయితే నమ్ముతున్నామో వాళ్ళు కూడా వాళ్ళ దేవుని ఆ అల్లాని అలానే నమ్ముతారనమాట. సో ఆ నమ్మకమే వాళ్ళని అలా గట్టిగా నిలబడి ఆ ఫాస్టింగ్ని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే అలా ఫాస్టింగ్స్ అయితే ఉంటారు. ఉండేసి ఫాస్టింగ్ అయితే ఈవినింగ్ మార్నింగ్ చేసే ఫాస్టింగ్ని ఏమంటారు, షే ఏదో అంటారండి, ఎస్తో స్టార్ట్ నాకు ఎగ్జాక్ట్గా తెలీదు, సారీ ఎవరైనా చూస్తుంటే ఈ video, really sorry. And evening అయితే చాలా బాగా గుర్తుంది, ఇఫ్తార్ అంటారంట. నాకైతే నిజంగా Ramzan టైంలో అయితే హలీం అయితే చాలా ఇష్టం. దాన్ని చూస్తాను తిందామని, బట్ ఎందుకో తినలేకపోతున్నాను, అది ఎందుకో ఏమో అర్థమే అవ్వట్లేదు. బట్ ఈ టైంలో వాళ్ళు డెజర్ట్స్ చేస్తారు, చికెన్తో చాలా వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ అయితే చేస్తారు. ఫుల్ అంటే ఫుల్గా ఇష్టం నాకైతే, చాలా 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 ఇష్టము. సో మీ మీ ఫ్రెండ్స్లో కూడా Muslim ఫ్రెండ్స్ ఉన్నారా? ఉంటే కింద కమెంట్స్ అయితే చేయండి. అండ్ వాళ్ళ నేమ్స్ ఏంటో కూడా కింద కమెంట్స్ చేయండి. అండ్ మీరు ఎక్కడెక్కడ నుంచి Muslim ఫ్రెండ్స్ అందరు, నా సబ్స్క్రైబర్స్, నా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ నా నైబర్స్ ఎవరెవరు ఎక్కడెక్కడ నుంచి నా Muslim ఫ్రెండ్స్ అందరు చూస్తున్నారో ప్లీజ్ కింద కమెంట్స్ అయితే చేయండి. నాకు తెలిసినంత నేనైతే వీడియోతో షేర్ చేసుకున్నాను అనమాట. సో if in case దీంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ నన్ను ఏం తప్పుగా అనుకోద్దండి, ఎందుకంటే యాజ్ ఏ Hindu నాకంటూ నాకు అంతగా తెలీదు, బట్ నాకు తెలిసినంతలో నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకున్నాను. సో అందుకనేసి నేను ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇది ఫస్ట్ టైం నా యూట్యూబ్ ఛానల్లో నేను ఇంతవరకు ఇలాంటి వీడియో అయితే నేను ఎక్కడా పోస్ట్ చేయలేదన్నమాట. అంటే నాకు ఎప్పుడు ఆ థాట్ రాలేదు తీయాలి వీడియో ఇలా పోస్ట్ చేయాలనేసి. సో ఈసారి వచ్చింది కాబట్టి నేను ఇలా ఒక థాట్తో వీడియో తీసి మీతో అయితే పోస్ట్ చేశాను అనమాట. So coming to the video, ఇక్కడ ఏమిటంటే చెప్పాను కదా బుర్కాస్ ఉన్నాయి. అండ్ బాయ్స్ అయితే Muslim బాయ్స్ పైన క్యాప్స్ పెట్టుకుంటారు కదా, ఆ క్యాప్స్ అయితే ఉన్నాయో నమాజ్ వెళ్ళడానికి చేసుకోవడానికి. అండ్ ఇంకొకటి Hyderabad లో కానీ కువైట్లో, సౌదీ ఇలా ముస్లిమ్స్ చాలామంది top to bottom white shirt లాగా అదేదో ఉంటుంది, ఆ టాప్స్ అలాంటివి చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ. సో చాలా రీజనబుల్గా ఉన్నాయండి. హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంట్లో పెట్టుకోవడానికి గాజువి గ్లాస్ ఐటమ్స్ కానీ, కప్స్ కానీ, ప్లేట్స్ కానీ, డిన్నర్ సెట్స్ ఇలా ఒక్కటి కాదు చాలా రకాలుగా ఉన్నాయి. చూడడానికి షాప్స్ ఒక పది నుంచి పదహైదు షాపులే ఉంటాయి, అంతకు మించి అయితే ఉండవు. బట్ ఏంటంటే క్వాలిటీలో ఉన్నాయన్నమాట. నార్మల్ క్వాలిటీలో అయితే లేవు. చూడడానికి ఏమనుకుంటారంటే ఏమున్నాయి పది షాపుల కంటే ఐదు షాపుల కంటే ఎక్కువగా లేవు, మీరేం వీడియో తీసారని అనుకోవచ్చు. బట్ ఆ పది షాపులో కూడా క్వాలిటీ ఉంటేనే నేను వీడియో తీస్తాను. వీడియో లేకుంటే క్వాలిటీ లేకుండా నేను వీడియో తీస్తే మీకు కూడా ఏమీ యూస్ ఉండదు. నాకు కూడా నన్నే తిట్టుకుంటారు, చూడు ఈమె వీడియో పెట్టేసింది క్వాలిటీ లేదు ఏం లేదని ఇలా అనుకుంటారన్నమాట. సో అందుకనేసి నేను మీకోసం క్వాలిటీ ఉంది కాబట్టి నేను వెళ్ళి విజిట్ చేశాను, చూశాను కాబట్టి నేను ఈ వీడియోతో మీతో షేర్ చేసుకుని. ఇక్కడ చూసారా దుబాయ్ పర్ఫ్యూమ్స్ అండి అండ్ సౌదీ పర్ఫ్యూమ్స్ అంట. నిజంగా ఒక్కొక్క పర్ఫ్యూమ్ అయితే నేను తీసుకొని ట్రై చేశానండి, చాలా ఆసమ్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఈ Ramzan లో మెయిన్గా వెయిట్ చేసేది కద్దుగా కీర్ అనమాట. దానికోసం అయితే చాలా వెయిట్ చేస్తున్నాను. నా Muslim ఫ్రెండ్స్ ఎవరైనా నాకు ఏమంటారు ఆ రోజు ఫెస్టివల్ రోజు ఆఫర్ చేస్తారేమో అనేసి. సో చూద్దాం ఎవరైతే నాకు ఆఫర్ చేస్తారో చేయరో అనేది నేను వెయిట్ చేసి చూడాలి Ramzan వరకు. సో ఇలా మొత్తం అన్ని ఐటమ్స్ అయితే ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. సో మీరు వెళ్ళి ట్రై చేయండి. ఇది వచ్చేటి ఎగ్జాక్ట్గా చంద్రాయగుట్ట ఎంట్రన్స్లోని స్టార్టింగ్లో మెయిన్ రోడ్ పైన Ramzan Shopping Bazar అని అయితే ఉంటుంది. సో మీరు వెళ్ళి ట్రై చేయండి, ప్రతి ఒక్కటి క్వాలిటీగా బాగున్నాయి. అండ్ పిల్లలకి కూడా నైట్ వేర్స్ కానీ, నార్మల్ డైలీ వేర్ ఫ్రాక్స్ కానీ, నైట్ ప్యాంట్స్ కానీ ఇలా ఒకటి కాదు ఒక టూ త్రీ టై ఐటమ్స్ డైలీ వేర్లోనే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో వెళ్ళి ట్రై చేయండి. అండ్ నేనైతే టాప్స్ అయితే ట్రై చేశాను, నాకు నచ్చితే నేను ఒక టూ ఏమో తెచ్చుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ చూసారా మేకప్ కిట్స్ ఇవన్నీ అనమాట. ఇంట్లో డైలీ యూస్ చేసే ఫేర్ అండ్ లవ్లీ దగ్గర నుంచి మనము మేకప్ వేసుకోవడానికి కాంపాక్ట్ కానీ, ఫౌండేషన్ కానీ, లైనర్స్ అని, కాజల్ అనేసి, లిప్స్టిక్స్, లిప్ బామ్స్ ఇలా ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఫేస్ మాస్క్ చాలా బాగున్నాయి. అండ్ జెంట్స్కి కూడా షేవింగ్ కిట్స్ కానీ ఇలా, అంటే ఇవి అన్నీ బేసిక్ థింగ్స్ అనమాట. అంత హై రేంజ్లో ఉండే థింగ్స్ అయితే కాదు, మనం డైలీ యూస్ చేసే థింగ్స్ అనమాట. సో ఇలా అన్నీ అక్కడైతే అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. సో వెళ్ళి పక్క అంటే పక్కా మీరు ట్రై చేయండి అండ్ విజిట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ విజిట్ చేసి మీరు అక్కడ ఏం తీసుకున్నారో నాకు కింద కమెంట్స్ అయితే చేయండి. అండ్ నెక్స్ట్ ఇలాంటి Shopping Bazar చాలా అయితే ఉన్నాయి. మీకు కూడా ఇలాంటి Videos అయితే కావాలంటే నాకు కింద కమెంట్స్ చేశారంటే, నాతో షేర్ చేశారంటే నేను కూడా ఇంట్రెస్ట్ చూపించి మీ నేను కూడా ఒక వీడియో అయితే తీసుకొని అయితే వస్తానంట. సో అంతే వీడియో. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి, అలా సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన బెల్ ఐకాన్ హిట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి, ఎందుకంటే నేను నెక్స్ట్ Videos కమింగ్ Videos మీకు రావాలంటే నోటిఫికేషన్ మీకు రావాలి. See in the next video. Take care, bye bye.